నమస్తే అందరికీ, welcome to my channel Delhi Cars Karimnagar. ఈరోజు మనకి ఢిల్లీ నుంచి రెండు వెహికల్స్ అయితే బై రోడ్ రావడం జరిగినాయి. మారుతి కంపెనీ చెందిన ఎస్ క్రాస్ వేరియంట్స్. ఈ కార్ వచ్చేసి 2019 model Maruti S Cross Delta variant. ఈ కార్ వచ్చేసి 2018 model, same S Cross Zeta variant. ఈ రెండు కూడా మనకు కరీంనగర్లో అందుబాటులో ఉన్నాయి. రెండు కూడా మనకైతే బై రోడ్ రావడం జరిగినాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ కరీంనగర్కి వచ్చి మీరు మెకానిక్ దగ్గర వెహికల్ని చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఒకసారి రెండు కార్లకు సంబంధించిన పూర్తి వీడియో కూడా ఒకసారి మీకు చూపెడతాను. రెండింటికి కూడా మనకు పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, యాంటీ బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ కూడా రెండు కార్లలో క్రూజ్ కంట్రోల్ కూడా రావడం జరుగుతుంది. ఇదేమో జెటా వేరియంటు, ఇదేమో మనకు డెల్టా వేరియంటు. రెండు కార్లలో కూడా కంప్లీట్గా ఫీచర్స్ మొత్తం సేమ్ ఫీచర్స్ ఉంటాయి. ఇందులో కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్, ఇందులో కూడా కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ ఉంటాయి. ఇందులో కూడా మనకు ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్ వస్తుంది, ఇందులో ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్ వస్తుంది. రెండు కార్లలో క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి. రెండు కార్లలో కూడా మనకు ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. ఈ జెటాలో ఏంటంటే మనకు వెనకాల రియర్ కెమెరా వస్తుంది. లోపల మనకు company fitted touch screen music player అయితే రావడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే టచ్ స్క్రీన్ మ్యూజిక్ ప్లేయర్ రాదు, నార్మల్ మ్యూజిక్ ప్లేయర్ వస్తుంది. మిగతా మొత్తం same same features, same variants. Mileage విషయానికి వచ్చినా కూడా అన్నీ సేమ్ ఉంటాయి, ఎలాంటి చేంజ్ ఉండదు. అది డెల్టా 19, ఇది జెటా 18 మోడల్. రెండు కూడా మనకైతే కరీంనగర్లో అందుబాటులో ఉన్నాయి. రెండు కూడా మనకైతే ఢిల్లీ నుంచి అయితే బై రోడ్ రావడం జరిగినాయి. ఇంకొకటి కూడా మన దగ్గర 2017 మోడలు, 2018 రిజిస్ట్రేషన్, బ్లూ కలర్ కావాలనుకున్న వాళ్ళు, అది అల్ఫా వేరియంట్, కంప్లీట్గా టాప్ ఎండ్. అది కూడా మన దగ్గర కరీంనగర్లో అందుబాటులో ఉంది. రెండింటికి కూడా రెండు కీస్ అందుబాటులో ఉన్నాయి. రెండిట్లలో కూడా మనకు క్రూయిజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. ప్రస్తుతానికైతే కార్లు కరీంనగర్లో మనకు అందుబాటులో ఉన్నాయి రెండు కార్స్ కూడా. ఒకసారి ఫస్ట్ అయితే 2019 మోడల్కి సంబంధించిన ఇంటీరియర్ చూద్దాము. 2019కి సంబంధించిన కీస్ ఇవి. రెండు కీస్ కూడా మనకైతే 2019 డెల్టాకు అందుబాటులో ఉన్నాయి. సో మనకు కీలెస్ ఎంట్రీ, రెండు సైడ్లో కూడా మనం వితౌట్ కీతోనైతే లోపలికి ఎంటర్ కావచ్చు. Company fitted cloth seat covers ఉన్నాయి ఇందులో. ఇందులో కూడా మనకు పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. రెండు కార్లో కూడా కీలెస్ ఎంట్రీ ఆప్షన్ ఉంటుంది. మనకు రీడింగ్ విషయానికి వస్తే కేవలం 71,930 కిలోమీటర్ తిరిగింది. మేము తీసుకున్నప్పుడు 69,000 కిలోమీటర్లు ఉండేది. ఢిల్లీ నుంచి మనకు 18,000 కిలోమీటర్ వస్తుంది. అది యాడ్ అయిన తర్వాత మనకు 71,930 కిలోమీటర్ వచ్చింది. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి.
రెండు కార్లలో మ్యూజిక్ సంబంధించిన బటన్స్ కూడా ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. వాయిస్ కమాండ్ కంట్రోల్ కూడా మనకి ఇందులో ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఫోన్ కట్ చేసుకోవచ్చు, ఫోన్ లిఫ్ట్ చేసుకోవచ్చు. ఇక ఏసీ విషయానికి వస్తే మనకు ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. ఇక గేర్ల విషయానికి వస్తే 5 గేర్ మాన్యువల్ గేర్ బాక్స్ ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ ఆర్మ్ రెస్ట్ కూడా మనకి ఇందులో రావడం జరుగుతుంది. కనెక్టివిటీ పార్ట్స్ కానీ ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. నాలుగు డోర్లకు కూడా నాలుగు పవర్ విండోస్ వస్తాయి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి. టైర్ల విషయానికి వస్తే వెనకాల లెఫ్ట్ సైడ్ టైర్ ఒక 30% ఉంది. ఫ్రంట్ టైరు ఇది కూడా ఒక 30% ఉంది. సస్పెన్షన్లో ఎక్కడ కూడా ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. రన్నింగ్ బార్డర్లో కూడా మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. సైడ్ మిర్రర్ కూడా మనకి ఇన్బిల్ట్ ఇండికేటర్ వస్తుంది. ఆటోమేటిక్గా సైడ్ మిర్రర్స్ కూడా మనకు ఫోల్డ్ అవుతూ ఉంటాయి. రెండు కార్లో same features. Projector head lamp ఒకటి వస్తుంది, నార్మల్ హెడ్ ల్యాంప్ ఒకటి రావడం జరుగుతుంది. ఇప్పుడు మీకు చూపెట్టే కార్ డీటెయిల్స్ వచ్చేసి 2019 మోడల్, డెల్టా వేరియంట్ ఇది. మనకు push button start, keyless entry option ఉంటుంది. నాలుగు డోర్లకు నాలుగు పవర్ విండోస్ వస్తాయి. సైడ్ మిరర్స్ కూడా మనకు ఆటోమేటిక్గా ఫోల్డ్ అవుతూ ఉంటాయి. అండ్ రెండు సైడ్ మిరర్స్ కూడా మనకు ఆటోమేటిక్గా ఫోల్డ్ అవుతూ ఉంటాయి. అండ్ లోపల ఉన్న మిర్రర్ కూడా మనం ఇక్కడ నుంచి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మళ్ళీ సింగిల్ బటన్తోనే మనం కీ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. ఇది కార్కి సంబంధించిన ఇంటీరియర్ సైడ్ నుంచి వ్యూ. రెండు కార్లో కూడా మనకు క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ బటన్స్ ఇక్కడ ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ దాదాపుగా తెలిసిన వాళ్ళు యూజ్ చేయండి. Express highway, outer ring road లాంటి రోడ్స్లోనే మనము క్రూజ్ కంట్రోల్ అనేది యూజ్ చేసుకోండి, బెటరు. వెనకాల సీట్ కవర్స్, వెనకాల కూడా మనకు నాలుగు డోర్లకు నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. టైర్లు ఆల్మోస్ట్ అన్ని టైర్లు కూడా మనకు 30 టు 40% ఉన్నాయి. Diamond cut alloy wheels, smart hybrid engine system ఉంటుంది రెండు వెహికల్స్లో కూడా మనకు. వెనకాల కూడా డిక్కీ ఓపెన్ చేయడానికి మనకి ఇక్కడ నుంచే బటన్ ఉంటుంది. వెహికల్ లాక్ అవుతుంది. వెహికల్ అన్లాక్ ఇక్కడ నుంచే చేసుకోవచ్చు. రియర్ వైపర్ ఉంటుంది. రియర్ డిఫాగర్ లైన్స్ ఉంటాయి. రియర్ వాటర్ నాబ్ కూడా ఉంటుంది. వాటర్తో మనం ఈ ప్లేస్లో వాష్ చేసుకోవచ్చు. బై రోడ్ వచ్చింది, ఇంకా వాష్ చేసి లేదు వెహికల్. అందు గురించి కొంచెం దుమ్ము దుమ్ము కనబడుతుంది మనకంతే. ఇంకా వాష్ చేస్తే చాలా నీట్గా కనబడుతుంది వెహికల్. వెనకాల మనకు రియర్ సెన్సార్స్ కూడా వస్తాయి. అండర్ బాడీలో చూసుకున్నట్టయితే అండర్ బాడీలో కూడా చిన్న డ్యామేజ్ లేదు. చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. వెనకాల మనకు బూట్ స్పేస్ విషయానికి వస్తే బూట్ స్పేస్లో కూడా కంపెనీ పంచింగ్స్ ఉన్నాయి. ఏ ప్లేస్లో ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. కనెక్టివిటీ పార్ట్స్ కానివ్వండి, కనెక్టింగ్ పంచింగ్స్ కానివ్వండి, ఆల్ పర్ఫెక్టే ఉన్నాయి.
టైర్ల విషయానికి వస్తే వెనకాల స్టెప్పిన్ కూడా ఒక 20% ఉంది. అండర్ బాడీలో మనకు చిన్న డ్యామేజ్ కూడా లేదు. చాలా అంటే చాలా నీట్గా, చాలా స్పేసియస్గా ఉంది. ఇది మనకి మొత్తానికి కారుకు సంబంధించిన బయట సైడ్ నుంచి వ్యూ. 2019 మోడల్, DL 12 CBA 4849 గల నెంబర్. ఇది 2019 డెల్టా వేరియంట్. సో మనకు ఇంజన్ సైడ్ సంబంధించి ఎలాంటి హెడ్ ఇప్పటివరకు ఓపెన్ కాలేదు. Anti braking system, air bag సంబంధించిన పార్ట్ ఇది. దీని మీద ఇప్పటివరకు ఒక చిన్న పాన కూడా పెట్టలేదు. పాన పెడితే మనకి ఎయిర్ బ్యాగ్స్లో అయినా యాంటీ బ్రేకింగ్ సిస్టమ్ సంబంధించిన డిస్టర్బ్ అయినట్టు. ఇంజన్ మౌంటింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. And left side, right side aprons ఎలాంటి రిపేర్ కానీ, ఎలాంటి దానికి రస్ట్ కానీ ఏది కూడా లేదు. ఇది కారుకు సంబంధించిన ఇంజన్ సైడ్ నుంచి. కారు మనకు కరీంనగర్లోనే అందుబాటులో ఉంది. Suspension, lower arm, support rods all కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ కార్ అయితే 2019 model, S Cross Delta variant, 71,000 kilometre మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి 2018 model, S Cross Zeta variant. So ఇందులో కూడా మనకు కంపెనీ ఫిటెడ్లో music player, sorry, head lamp, projector head lamp వస్తుంది. కంపెనీ ఫిటెడ్ ఫాగ్ ల్యాంప్స్ కూడా మనకి ఇందులో వస్తాయి. మనకు ఈ కార్ కూడా రెండు కీస్ అందుబాటులో ఉన్నాయి. సో ఇలాంటి రెండు కీస్ అందుబాటులో ఉండి పర్ఫెక్ట్ ఉన్న కార్ని మనం ఢిల్లీలో చూజ్ చేసుకొని కరీంనగర్ వరకు తీసుకొస్తాం. ఒకటికి పదిసార్లు ఏమన్నా చిన్న చిన్న రిపేర్స్ ఉన్నా కూడా మనము ఢిల్లీలోనే రిపేర్ చేయించుకొని తీసుకొస్తాము. ఎందుకంటే బై రోడ్ 2000 కిలోమీటర్ వస్తుంది కాబట్టి ఎక్కడ కూడా చిన్న ప్రాబ్లం కావద్దని చెప్పేసి. ఇక్కడైతే మనకు మళ్ళీ రిపేర్ లాంటివి ఏముండవు. రెండు కీసు కూడా, రెండు కార్లకు కూడా రెండు కీసు అందుబాటులో ఉన్నాయి. ఇది మనకు కారుకు సంబంధించి 2018 కారుకు సంబంధించిన వ్యూ ఇది. దీనికి కూడా మనకు company fitted diamond cut alloy wheels వస్తాయి. దీని టైర్ వచ్చేసి ఫ్రంట్ ఒక 30% ఉంది. సస్పెన్షన్లో ఆయిల్ లీకేజ్ లేదు. సైడ్ మిర్రర్లో ఇన్బిల్ట్ ఇండికేటర్ అయితే రావడం జరుగుతుంది. ఆటోమేటిక్గా ఈ సైడ్ మిర్రర్ కూడా మనకు ఫోల్డ్ కావడం జరుగుతుంది. డ్రైవర్ సైడ్ డోర్ కానీ, డ్రైవర్ వెనకాల సైడ్ డోర్ కానీ అండ్ క్వార్టర్ ప్యానల్ కానీ ఎక్కడ కూడా స్క్రాచ్ లేదు. ఒక వెనకాల డోర్కి చిన్న స్క్రాచ్ ఉంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అంతే. Diamond cut alloy wheels with disc brake system ఉంటుంది ఇందులో.
అండర్ బాడీ వ్యూ కూడా చూసుకోండి. అండర్ బాడీలో కూడా మనకి ఏ ప్లేస్లో చిన్న డ్యామేజ్ లేదు. మారుతి కంపెనీలోనే ఫస్ట్ టైం ఎస్క్రాస్లోనే డబుల్ డిస్క్ ఇచ్చారు మనకి. సో ఇది కారుకు సంబంధించి మనకు బ్యాక్ సైడ్ నుంచి వ్యూ. బ్యాక్ సైడ్ మనకు కంపెనీ ఫిటెడ్ సెన్సార్స్ అయితే ఇస్తారు. కంపెనీ ఫిటెడ్ రియర్ కెమెరా ఉంటుంది. వెనకాల డిఫాగర్ లైన్స్ ఉంటాయి, డిఫాగర్ వైపర్ కూడా ఉంటుంది. అండ్ వాటర్ నాబ్ ఉంటుంది. వాటర్తో కూడా మనం కార్ను వాష్ చేయించుకోవచ్చు. ఈ ప్లేస్ నుంచే మనం వెహికల్ లాక్ చేసుకోవచ్చు, వెహికల్ అన్లాక్ కూడా చేసుకోవచ్చు వెనకాల సైడ్ నుంచి కూడా. కంపెనీ పంచింగ్స్ ఉన్నాయి. కనెక్టివిటీ పార్ట్స్ కానివ్వండి, ఏ ప్లేస్లో ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు మనకి. ఇక స్టెప్పిన్ విషయానికి వస్తే మనకు ఆల్మోస్ట్ 100% ఉంది. స్టెప్పిన్ 100% ఉంది, 90 to 100% వరకు. మనకి ఇది జెటా వేరియంట్ కాబట్టి చిన్న చిన్నవి డెల్టాకు దీనికి చిన్న చిన్న డిఫరెన్స్ ఉంటాయి అంతే. వెనకాల కూడా రియర్ చార్జర్ ఉంటుంది మనకి. అండర్ బాడీలో చిన్న డ్యామేజ్ లేదు, లెఫ్ట్ సైడ్ అండ్ రైట్ సైడ్లో కూడా. ఇది మనకైతే కారుకు సంబంధించి వెనకాల సైడ్ నుంచి view. 2018 model Zeta variant. Diamond cut alloy wheels, 30 to 40% tyres ఉన్నాయి. అండ్ డీజిల్ ఫిల్ చేసుకునే పార్ట్ అండ్ వెనకాల లెఫ్ట్ అండ్ ఫ్రంట్ లెఫ్ట్. ఇక్కడ నుంచి కూడా మనం వెహికల్ లాక్ చేసుకోవచ్చు, వెహికల్ అన్లాక్ చేసుకోవచ్చు. And fender diamond cut alloy wheels, front tyre ఒక 50% వరకు అయితే ఉంది. ఇది మనకైతే 2018కి సంబంధించిన జెటా వేరియంట్కి సంబంధించిన బయట సైడ్ నుంచి వ్యూ. ఢిల్లీలో ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వెహికల్. మనం ఇక్కడ నుంచే బటన్తో లాక్ చేసుకోవచ్చు, అన్లాక్ కూడా చేసుకోవచ్చు. వెహికల్ అన్లాక్ అయింది. మనకు సీట్ హైట్ అడ్జస్టబుల్ సీట్స్ ఉంటాయి. మన హైట్ని బట్టేసి సీట్ను హైట్ చేసుకోవచ్చు, డౌన్ కూడా చేసుకోవచ్చు. మనకి ఈ కార్లో కూడా మనకు పుష్ బటన్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. జస్ట్ ఈ బటన్ ఇట్లా మనం ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక స్టీరింగ్ విషయానికి వస్తే ఇందులో ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, మ్యూజిక్ కంట్రోల్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి మనం ఫోన్ కట్ చేసుకోవచ్చు, వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఆప్షన్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ కూడా చాలా మంది తెలిసిన వాళ్ళే యూజ్ చేసుకోండి. మన ఇండియాలో క్రూజ్ కంట్రోల్ అవసరం లేదు, దాని తగ్గట్టు రోడ్స్ లేవు. ఓన్లీ ఎక్స్ప్రెస్ హైవేలో చాలా వెహికల్ గురించి తెలిసిన వాళ్ళు ఎక్స్ప్రెస్ హైవేలో మనకు క్రూజ్ కంట్రోల్ యూజ్ చేసుకోండి. క్రూజ్ కంట్రోల్ గురించి తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. హైవేలో వెళ్ళినప్పుడు మనకి ఎలాంటి ట్రాఫిక్ లేని ప్లేస్లో ఇక్కడ మనం 80 స్పీడ్ సెట్ చేసుకొని ఇక్కడ నుంచే మనం ఆపరేట్ చేసుకోవచ్చు, డౌన్ చేసుకోవచ్చు, హై కూడా చేసుకోవచ్చు.
అండ్ అందులో ఆ కార్లో ఏంటంటే మనకు అది డెల్టా వేరియంట్ కాబట్టి అందులో మనకు టచ్ స్క్రీన్ మ్యూజిక్ ప్లేయర్ రాదు. ఇందులో టచ్ స్క్రీన్ మ్యూజిక్ ప్లేయర్ వస్తుంది. విత్ రియర్ రివర్స్ కెమెరా కూడా, కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా కూడా మనకు ఉంటుంది. అండ్ then next మనకి ఏసీ విషయానికి వస్తే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. గేర్ల విషయానికి వస్తే 5 గేర్ మాన్యువల్ గేర్ బాక్స్ ఉంటుంది. యాజ్ it ఈస్గా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. సైడ్ మిరర్స్ కూడా మనకు ఆటో ఫోల్డబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. ఈ కార్ వచ్చేసి మనకు 80,197 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రెండు కార్స్ కూడా కరీంనగర్లో అందుబాటులో ఉన్నాయి. రెండు కూడా స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ సిస్టమ్ వెహికల్సే. సీట్ కవర్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. ఈ కార్కి అయితే సీట్ కవర్స్ కానీ, లోపల మ్యాటింగ్ కానీ, లగ్జరియస్ సీట్ కవర్స్ ఉన్నాయి. ఇది మనకైతే 2018కి సంబంధించిన జేటా వేరియంట్ సంబంధించిన వీడియో. సరే, ఇంజన్ వ్యూ కూడా చూపెడతాను. రెండు సేమ్ కలర్ వెహికల్స్, రెండు కరీంనగర్లో అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ మీకు ఎవరికన్నా బ్లూ కలర్ కావాలనుకుంటే కూడా అల్ఫా వేరియంట్ 2017 మోడల్, 18 రిజిస్ట్రేషన్, బ్లూ కలర్ alpha కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. కార్ ఇంజన్కి సంబంధించి సేమ్ యాజ్ రేజ్గా షోరూమ్ మార్కింగ్స్తో ఉన్నాయి. Anti braking system, ABS and aprons రెండు కూడా ఎక్కడ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. బ్యానట్ పట్టి కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ఇంజన్ మౌంటింగ్ కానివ్వండి, ఆల్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రెండు కూడా మనకు కరీంనగర్లో అందుబాటులో ఉంటాయి. రెండు కార్లకు రెండు కీస్ ఉన్నాయి. ఒకటేమో 70,000 తిరిగింది జెటా వేరియంట్. డెల్టా వేరియంట్ వచ్చేసి మనకు, సారీ, ఇది 80,000 తిరిగింది. 19 మోడల్ డెల్టా వచ్చేసి 71,000 తిరిగింది. రెండు కూడా మనకు కరీంనగర్లోనే అందుబాటులో ఉన్నాయి. కరీంనగర్ వచ్చి లైవ్ వెహికల్ ఇన్స్పెక్షన్ చేసి తీసుకెళ్ళండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. ఎలాంటి వర్క్ లేదు. మీరు direct ready to use. Video నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.